పర్లేదా? గ్రూప్ 2 ఫలితాలు ఈరోజు రాత్రికే విడుదల చేస్తారు. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల్లో ఇదే ఉత్కంఠ. ఒకసారి ఎలా పెట్టారు, అది అవునా కాదా, నాకు విపరీతంగా ఫోన్లు. అయితే ఒక విషయం సార్, తప్పు లేదు, ఎందుకంటే కట్ ఆఫ్లో దగ్గరలో ఉన్నవాళ్ళు, ఆ మార్జిన్లో ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎంతో ఎదురు చూస్తూ ఒకవేళ క్వాలిఫై అయితే మేము ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి అనే భావనలో ఉన్నారు కనుక ఇది తప్పు కాదు. అయితే ఒక విషయం సార్ నేను చెప్పేది, మీరేమీ తక్కువ కాదు. ఈ మెయిన్స్కి ముందు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వలన, ఏదో కొన్ని కారణాల వలన మీకు ప్రిలిమ్స్లో తక్కువ మార్కులు వచ్చాయి, కానీ మీరు చాలా సమర్థులు, మీలో మంచి క్యాపబిలిటీ కూడా ఉంది, మంచిగా సక్సెస్ కూడా అవుతారు. సో కానీ ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది ఇంపార్టెంట్. చిన్న చిన్న విషయాలకే మీరు చాలా మెసేజ్లు ఏం చేస్తారంటే, నా యొక్క మైండ్ పనిచేయడం లేదు, నరాలు తెగిపోతున్నాయి, నేనేం చేయాలో తెలియదు, ఇంకా చాలా ఉంది సార్. సో రిజల్ట్ ఇస్తాడు, ఏమైంది 1-2 రోజులు సార్ మీరు అలాగే చెప్తారు సార్, కానీ మా పరిస్థితి మీరు ఉంటే ఓకే, మేము కూడా ఆ పరిస్థితులు చూసి వచ్చాం, ఇప్పటికే అదే పరిస్థితిలో ఉన్నాం. సో ఎవరైతే ఇటువంటి ఎమోషన్స్ మనకి ఏది అవసరమో దాన్ని మనం రిసీవ్ చేసుకోవాలి, ఏది అనవసరమో దాన్ని పక్కన పెట్టాలి. రిజల్ట్ ఇచ్చేటప్పుడు ఎలాగైనా నీకు ఉందో లేదో తెలుస్తుంది, ఇప్పుడు నువ్వేం చేయాలనేది ఇంపార్టెంట్. దానికోసం ఓవర్ ఎగ్జైట్మెంట్ అయితే అవసరం లేదు. వాస్తవంగా చెప్తున్నాను సార్, ఈ ఎగ్జామినేషన్లో మీరు క్వాలిఫై అయినా అవ్వకపోయినా మీరు సమర్థులే. చాలా వరకు సీనియర్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా మెయిన్స్ ముందు స్ట్రాటజిక్గా చదివేసి ప్రిలిమ్స్కి చాలా తక్కువగా కొంతమంది గైడెన్స్, రాంగ్ గైడెన్స్ వల్ల, నెగ్లజెన్స్ చేయడం వల్ల, సొసైటీ మ్యాథ్స్ చాలా టఫ్గా కరెంట్ అఫైర్ ఇవ్వడం వల్ల మీరు కొంచెం ఇదే వెనుకయ్యారు తప్ప మీరేమి మిమ్మల్ని తక్కువ అంచనా అసలు వేసుకోకండి. మీరు చాలా క్యాపబిలిటీ ఉంది. ఈ ఎగ్జామినేషన్ ఒక్కదానిలో మీరు ఫెయిల్ అయినా లేదా దగ్గరలో ఉన్నా మీరు మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకోకండి, మీరు అనుకున్నది సాధించి తీరుతారు. కానీ కొంత ఆలస్యం అవ్వచ్చు, దానికేముంది. సో అయితే నేను ఒక విషయం చెప్తానండి, కట్ ఆఫ్ ఎంత, రిజల్ట్ ఎప్పుడు ఈ వీడియోలో చెప్తాను. కానీ దీనికంటే ముందు ఎప్పుడైనా సరే జీవితంలో మనము మన ఆశయాన్ని నెరవేర్చుకునే క్రమంలో ఎన్నో రకాలైన వైఫల్యాలు, ఎన్నో రకాలైన నిరాశలు, ఎన్నో రకాలైన ఇబ్బందులు, ఓకేనా, ఎన్నో రకాలైన సమస్యలు వస్తూ ఉంటాయి. సో లైక్ that exam బాగా రాయలేదు, దీంతో జీవితం ఆగిపోలేదు. ఈరోజు గ్రూప్ 2 రాకపోతే నీకు రేపు సివిల్ సర్వీస్ వస్తుంది, గ్రూప్ 1 వస్తుంది. ఆ మాత్రం దానికి నిరాశ చెందాల్సిన పని లేదండి. వాస్తవంగా చెప్తున్నాను, ఎంతోమంది చాలా ఇప్పుడు ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు వాళ్ళ దశలో వాళ్ళందరూ కూడా ఎన్నో ఫెయిల్యూర్స్. మన సినిమాలోనే పక్కన పెట్టండి, ధీరూభాయ్ అంబానీ ఒక పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టుకునేవాడంట, రజనీకాంత్ టికెట్ కండక్టర్గా చేసేవాడంట, నరేంద్ర మోడీ చాయ్వాలా, ఇవన్నీ మనం చూడలే. ఈరోజు చూడండి, కంప్లీటెడ్గా ఏదైనా కానివ్వండి, మహారాష్ట్ర ముఖ్యమంత్రి కోసం చూస్తే మొన్నటి వరకు ట్యాక్సీ ఇవ్వాలంట, మన ముందే అయ్యారు కదా వీళ్ళందరూ కూడా. నువ్వు ఎందుకు ఇంత చిన్నదానికి ఓవర్ ఎగ్జైట్మెంట్ అవుతున్నావు అసలు నాకు అర్థం కావటం లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఎమోషనల్ ఇంబ్యాలెన్స్, ఖచ్చితంగా మన భావ నియంత్రణ మనం చేసుకోగలాలి, మన మనసును మనం అదుపు చేసుకోగలగాలి.
సొసైటీలో ప్రతిదాన్ని కూడా మనకు అనుకూలంగా మనం మార్చుకోగలగాలి. అప్పుడు ఆటోమేటిక్గా నీకు ప్రతిదీ ఈరోజు క్వాలిఫై అయిపోయినంత మాత్రం కాదండి, మెయిన్స్ ఎగ్జామినేషన్ అంతవరకు కూడా నీ పోటీని తట్టుకొని చదవాలి కదా. నువ్వు చదివేటప్పుడు నీ మైండ్ నీ ఆధీనంలో ఉండాలి కదా. సో దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. ఈ ఎగ్జామ్లో రిజల్ట్ పోయిందని ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నేను అన్నయ్యగా మీకు ఉన్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను. ఈరోజు ఇది ఫెయిల్ అయినా సరే మీకు ఖచ్చితంగా చెప్తున్నాను సార్, నేను మిమ్మల్ని యూట్యూబ్ ద్వారా, ఇంకొక ద్వారా లేదా కోర్సు ద్వారా మిమ్మల్ని ఖచ్చితంగా మీరు అనుకున్న విజయ తీరాన్ని నేను చేరుస్తాను. మీకోసమే నేను ఈ ప్లాట్ఫామ్ని క్లియర్గా తయారు చేశాను. సో అందువల్ల దయచేసి ఎవరు నెగ్లిజెన్స్ చేయొద్దు, నిరాశ అసలు పొందొద్దు. రిజల్ట్లో మీకు ఫెయిల్ అయినప్పటికీ కూడా మీరు ధైర్యంగా ఉండండి. ఈ రోజుతో ఈ భూమి ఆగిపోదు, ఈ ప్రపంచం ఆగిపోదు, నీ జీవితం ఆగిపోదు. కానీ నువ్వు లేనిపోని నిర్ణయాలు తీసుకుంటే నీ కుటుంబం ఈ యొక్క సొసైటీలో ఎంత తలెత్తుకోలేదో చూడండి. ఆ మధ్య ఒక నావీలో ఒక అతను మంచిగా మంచి హోదాలో ఉన్నారు. వాళ్ళ అమ్మా నాన్న కూడా మంచి హోదాలో ఉన్నారు. వాళ్ళ తమ్ముడంట బాగా చదివాడంట గ్రూప్ 2కి. కానీ వాళ్ళ అన్నయ్య వీళ్ళందరూ ఇంత బాగా చదివించినప్పటికీ తక్కువ వచ్చానని సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడట. అతను 2 రోజులు బట్టి నేను మోటివేట్ చేశాను. సో ఇట్లా అలాంటి వద్దండి దయచేసి. ఓ 10 రోజులు ఒక వ్యక్తి అంట చాలా సీరియస్ ఆస్పిరెంట్ అట, 10 రోజులంట ఏదో తిన్నాడో లేదో కూడా తెలియదట. మా బెస్ట్ స్టూడెంట్ ఒకరు ఫోన్ చేసి, సార్ మీరు మాట్లాడండి, ఆడ అసలు మనిషి అవ్వట్లేదని. ఎందుకు సార్ అంత ఏముందండి, ఈరోజు ఎన్ని రకాల వైఫల్యాలు చెందిన వాళ్ళు, అబ్రహం లింకన్ ఉన్నాడండి, ఎన్ని బాధలు పడ్డాడు, 8 సార్లు ఓటమి చూసి అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడండి. మన ముందు ఉన్న వాళ్ళే కదా, అవన్నీ పక్కన పెట్టండి. మీ పక్కన ఉన్న వాళ్ళు చాలామంది కూడా మీ ముందు వాళ్ళు ఎందుకు పనిచేయరు కానీ విజేతలు అయ్యారు. వాళ్ళని చూడండి, కొంతమందిని చూడండి సొసైటీలో. సో మన భావాలు మనం కంట్రోల్ చేసుకోవాలి. ఏముందండి, రిజల్ట్ ఉంది, వాస్తవంగా చెప్తున్నాను, ఈరోజు రావచ్చు, నిన్న రావచ్చు అన్నారు, మొన్న రావచ్చు అన్నారు, రేపు రావచ్చాము, ఎప్పుడు రావచ్చు? సో ఏదైనా ఏప్రిల్ 15 లోపల నేను ఎప్పుడో చెప్పాను. సో వాళ్ళు కూడా ఒక స్టాండ్ మీద ఉన్నారు. ప్రాసెస్ అయ్యేటప్పుడు ఏవో టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి. ఈ రోజు రావచ్చని ఈ రోజు నైట్ వరకు 1 గంట వరకు కూర్చోకండి. ఎందుకు? చదువుకోండి ప్రశాంతంగా, హ్యాపీగా చదువుకోండి, లేదా ఇంకో పని చేసుకోండి. సో రిజల్ట్ అనేది ఈ రోజు రాత్రికే వస్తే వచ్చి వచ్చండి, లేకపోతే లేదు. కానీ ఒక విషయం చెప్పింది వినండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మనం అనుకున్న 15 నుంచి 20 ఏదైతే కట్ ఆఫ్ అనుకున్నామో, మనం అనుకున్న 15 to 20 ఏదైతే కట్ ఆఫ్ అనుకున్నామో ఇంకా తగ్గుతుందంట. సో అది కూడా గుర్తుంచుకోండి, ఇంకా కట్ ఆఫ్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. అందుకే మీరు ఎట్టి పరిస్థితులు భయపడకండి. సో మార్కులు పెరగడం వలన ఇంకా ఇంకే కారణాలు, మార్కులు తీసేసడం వల్ల ఏ కారణాలు కానివ్వండి, 15 మార్కులు వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఉండండి. ఓకే ఓకే సార్, 1-2 రోజులు సార్ ఆగితే అంత అయిపోతుంది, దానికోసం ఎక్కువగా ఆతురత ఎందుకు? సో ఈ విషయం నేను చెప్తున్నాను, సిన్సియర్ ఆస్పిరెంట్స్కి ఒకటే సార్, ఒక టైం టేబుల్ సెట్ చేసుకోండి. వాడు ఏప్రిల్ 30న లేదా జూన్లో పెట్టేటప్పుడు, జూన్ 15 ఈ లోపు పెట్టేటప్పుడు ఒక షెడ్యూల్ పెట్టుకోండి. నేనైతే ఒక షెడ్యూల్ తయారు చేశానండి. ఓకే, మన మెంటర్షిప్లో భాగంగా మీరు జాయిన్ అవ్వచ్చు, జాయిన్ కాకపోతే ఈ షెడ్యూల్ చూడండి. ఈ షెడ్యూల్లో మీరు ఏం చేయాలంటే ముందు సిలబస్ తీసుకోండి, ఇండియన్ ఎకానమీ మొత్తం రాసుకోండి. ఇండియన్ ఎకానమీ ఏ టాపిక్లు ఉన్నాయి, ఏది ఎంత సమయం చదవాలి, ఇగోండి ఏది ఎంత సమయం, జాతీయ ఆదాయము ఏప్రిల్ 11 నుంచి 20, ఆర్థిక వృద్ధి ఏప్రిల్ 21, అంటే దాని మోటో ప్రకారం దాన్ని ఎలా రివిజన్ చేయాలి, ఇగోండి ద్రవ్యం బ్యాంకింగ్, ఇలా మనం ఏం చేసాం, ఇండియన్ ఎకానమీ మొత్తాన్ని కూడా ఒక షెడ్యూల్లో రాసి డేట్లు వేసుకున్నాం. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ ఏప్రిల్ 11 నుంచి ఒక షెడ్యూల్లో భాగంగా డేట్లు వేసుకున్నాం. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఏప్రిల్ 11 నుంచి మే 8 ఒక యూనిట్, యూనిట్ తర్వాత మే 11 నుంచి మే ఈ యొక్క ఒక యూనిట్, ఇలా ఏపీఎస్టీ. అలాగే రాజ్యాంగము ఏప్రిల్ 11 నుంచి ఒక షెడ్యూల్, ఆదివారాలు సెలవు దినాలు వాటిల్లో. మరి ఏపీ ఎకానమీ మే 15 నుంచి మే 25, నెక్స్ట్ జూన్ 15 వరకు. సో జూన్ 15 వరకు కూడా 2 నెలల్లో మొత్తం సిలబస్ని రిపీటెడ్గా చదువుతూ ఒక షెడ్యూల్ని తయారు చేశాను. ఈ షెడ్యూల్ మీరు మీకు ఓన్గా ఫాలో అవ్వండి. ఒకటి సార్ మీరు ఓన్గా చదవచ్చు, మీకు అన్నీ గుర్తొచ్చి ఇప్పుడున్న పేపర్ ప్యాటర్న్ ఏదైతే ఉందో దాన్ని బాగా చేయగలము, కమాండింగ్గా చేయగలము, మేము లాస్ అవ్వమనుకుంటే ఓన్గా చదువుకోండి. ఇది షెడ్యూల్ సెండ్ చేస్తాను వాట్సాప్లో, టెలిగ్రామ్లో, మన టెలిగ్రామ్ లింక్ పెడతాను. ఇలాంటి ఒక షెడ్యూల్ తయారు చేసుకోండి, ప్రశాంతంగా చదవండి, ఏం ప్రాబ్లం లేదు. మంచి స్టాండర్డ్ బుక్స్ తీసుకోండి, చదివిందే రివిజన్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఈరోజు చదివింది ప్రాక్టీస్ ఖచ్చితంగా చేయండి, ఎందుకంటే ప్రాక్టీస్ చేయకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. నీట్గా ఇలా ఒక షెడ్యూల్ తయారు చేసుకోండి. ఒక షెడ్యూల్ తయారు చేసుకొని నేనైతే మన మెంటర్షిప్లో ఏప్రిల్ 11 నుంచి జూన్ 15కి ఒక షెడ్యూల్ ఇచ్చాను. తర్వాత జూన్ 15 నుంచి ఒక 20 రోజుల్లో రివిజన్ షెడ్యూల్ ఇస్తాను. తర్వాత ఎగ్జామ్ బట్టి మనం స్మార్ట్ షెడ్యూల్ ఇస్తాం. ఇలా 3 సార్లు రివిజన్ అయ్యే విధంగా ప్లాన్ వేస్తున్నాను. మీరు ఒక ప్లాన్ వేసుకోండి, 3 సార్లు రివిజన్ అవ్వాలి, చదివింది మళ్ళీ రివిజన్ చేయాలి, ఎగ్జామ్ రాయాలి. ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు ప్రణాళికలు చదివారండి, 12 ప్రణాళికలు చదివినన్నీ గుర్తుండవండి. అందులో టిక్ పెట్టుకొని రెండో రోజు చదవాలి, మూడో రోజు చదవాలి. అవి చదువుతూ ఒక చిన్న స్మార్ట్ టేబుల్ తయారు చేసుకోవాలి. కఠినమైనవన్నీ కూడా ఓ సండేసు, ఓ హాలిడేసు, ఇంకా వారంలో ఒకరోజు, 15 రోజులకు ఒకసారి మళ్ళీ మళ్ళీ మరి ఒక స్మార్ట్ బుక్ పెట్టుకొని తరువుగా చదవాలి. ఎందుకంటే కష్టమైన వాటిని తరువుగా చదవకపోతే గుర్తుండవు. సో ఇప్పుడు ఎలా చదవాలి? కాన్సెప్ట్ ఓరియంటేషన్ చదవాలి. ఒక యూనిట్ ఉందనుకోండి, యూనిట్ని కాన్సెప్ట్ ఓరియంటేషన్ చదవాలి, దాన్ని మొత్తం మైండ్లో పెట్టుకోవాలి. సబ్జెక్ట్ మొత్తాన్ని ఒక కోరిలేషన్ చేయాలి, మొత్తం దాని నుంచి వాడు బిట్స్ అడుగుతున్నాడు. సో ఇలా ఒక ప్లాన్ చేసుకోండి, ఎలా అయితే ఎక్కువ స్కోర్ చేస్తాం, దేనికి ఎంత టైము. పాలిటీ నాకు బాగా వచ్చు, కొంత సమయం సరిపోతుంది. ఏపీఎస్టీ ఎక్కువ చదవాలి, కొంత సమయం కావాలి. సైన్స్ అండ్ టెక్నాలజీ 5 యూనిట్లు, మొదటి యూనిట్ ఎక్కువ ఉంది కానీ స్కోరు అంతే 15 కనుక దాన్ని తగ్గిద్దాము. ఓకే, 2, 3, 4, 5 యూనిట్ మంచి స్కోర్ వస్తుంది. ఇలా మీకు ఒక షెడ్యూల్ వేసుకోండి, ప్రణాళికాబద్ధంగా చదవండి, ఎలా పడితే అలా చదవకండి. ఇప్పుడు ఏదైతే మీరు ప్రిలిమ్స్లో తప్పు చేశారో ఆ తప్పును మీరు సరిదిద్దుకోండి. అది సరిదిద్దుకోకుండా ఇలా ఎప్పుడు కూడా వీటి కోసం, ఈ కట్ ఆఫ్ కోసము, రిజల్ట్ వస్తుందా రాదా, దీనికోసం ఎక్కువ ఆలోచించకండి. అర్థమైందండి? సో 4 సబ్జెక్టులు. ఒకటి, మీరు చాలామంది పేపర్ 1 పేపర్ 2 చేసి వచ్చు, 3, 4 చేయలేము అనుకుంటున్నారు. సార్ బాగా స్టాండర్డ్గా పేపర్ ఇస్తే 3, 4 ఎక్కువ స్కోర్ చేయొచ్చు, కానీ వాడు పేపర్ సరిగా ఇవ్వడం లేదు. ఇంకోటి, పేపర్ 1 నెగ్లెక్ట్ చేయకండి. పాలిటీయే కదా, మనం చూసారు కదా గ్రూప్ 1 పాలిటీ ఎలా చదవాలి. ఒక GST వచ్చేటప్పుడు జాబితాలను కలిపాడు, సర్వీస్ సెక్టార్ని కలిపాడు, ఆర్టికల్ని కలిపాడు, ఓవరాల్గా కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఉండే పన్నుల వ్యవస్థని 4 కోర్లేషన్ చేసి ఇచ్చాడనమాట. సో ఇలాంటివి రాజ్యాంగ సవరణలో కంప్లీటెడ్గా రాజ్యాంగ సవరణలో వరుస క్రమాన్ని అడిగాడు. ఎంత డెప్త్గా చదవాలంటే మీరు ఓన్గా చదువుకుంటే చదువుకోండి, లేదా మాలాంటి మెంటర్ ఎవరైనా కావచ్చు, మంచి మెంటర్ దగ్గర ఒక సెక్షన్ లాగా, అంటే time to time schedule, time to time exam ఇలా రాసి వెళ్ళండి, మంచిగా ఉద్యోగం సాధించండి. మీ అందరం కోరుకునేది అదే. సో ఇప్పుడు మీ ప్లాట్ఫామ్లో రావడానికి ప్యాషన్, ఒక ప్యాషన్ అండి. మాలాటో ఎంతోమందిని నేను 2010 నుంచి తయారు చేస్తున్నాను ఆఫ్లైన్లో, ఆన్లైన్లో ఈ అవకాశం వచ్చింది కనుక చేస్తున్నాం. మాకు అదొక గౌరవం. మేము ఊరు వెళ్ళేటప్పుడు, ఇక్కడ పక్కన ఉండేటప్పుడు, ఎక్కడ ఉండేటప్పుడు సార్ మే సార్ మీ వల్ల ఈ ఉద్యోగం వచ్చిందంటే అదొక గౌరవం. అందుకోసం మేము ప్యాషన్గా చేస్తున్నాం. అలాగనే ఒక విషయం గుర్తుంచుకోండి, ఫైనాన్షియల్గా కొంత అమౌంట్ పెట్టకపోతే నీకు సిన్సియారిటీ ఉండదు, అది గుర్తుంచుకో. నువ్వు పెళ్ళిళ్ళలో భోజనాలు తింటావు, బిర్యానీ తిని సగం ఒడిసి పారేస్తావు, ఎందుకంటే అది నీకు ఫ్రీగా వచ్చింది. అదే నువ్వు కొనుక్కున్న బిర్యానీ అది పోయినా సరే నువ్వు తింటావు, కారణం డబ్బుతో కొనుక్కున్నావు. డబ్బుతో కొనుక్కున్న దానికి ఏం చేస్తామంటే కొంచెం జాగ్రత్తగా దీని మీద ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తాం అంటాం, అందుకే పెట్టాం. లేకపోతే ఫ్రీ సర్వీస్ ఇవ్వలేమా? ఇప్పుడు డిజిటల్ ఎక్విప్మెంట్కి 10 లక్షలు అయ్యిందండి, ఒక ఫ్యాకల్టీకి, మెయింటెనెన్స్కి, ఎంప్లాయీస్కి ఇవ్వాలి, అందుకోసం కొంత ఫీజు పెడతాం. ఓకే, ఎనీవే ఇదంతా పక్కన పెడదాం సార్. ఒక విషయం, 50% ఆఫర్లో కూడా మనకు కోర్సులు ఉన్నాయి, కావాలంటే తీసుకోండి, లేకపోతే లేదు. అయితే నేను ఒకటే చెప్తాను, ఒక్కసారి జాగ్రత్తగా వినండి సార్. కట్ ఆఫ్లు రిజల్ట్ వచ్చేసరికి నేను క్లియర్గా చెప్పేది ఒకటే, ఈరోజు రాత్రి కావచ్చు మ్యాక్సిమం, ఈరోజు రేపు సెలవు, ఉగాది సెలవు, ఉగాది తరువాత పక్కాగా రిజల్ట్ వస్తుంది. ఉగాది తరువాత పక్కాగా రిజల్ట్ వస్తుంది. ఒకవేళ ఏపీపీఎస్సి వాడు ఇచ్చేయాలనుకుంటే ఈరోజు రాత్రి, రేపు, ఎల్లుండి ఎప్పుడైనా వచ్చు. కానీ ఉగాది తరువాత రోజు పక్కాగా ఉగాది తరువాత రిజల్ట్ ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు, ఇది గుర్తుంచుకోండి. అంతవరకు మీరు కొంత ఓపిక పట్టండి, మీ నరాల ఉత్కంఠను తగ్గించుకోండి. ఇచ్చిస్తే రాత్రికి ఇచ్చేస్తారు, దానికి ఏముందండి. ఓకే, లేదంటే లేదు, లేదా రేపు ఆదివారం. ఇంకా ఒకటండి, ఏపీపీఎస్సీ నుంచి వచ్చిన అందరి ఇన్ఫర్మేషన్ ఒకటే, అక్కడ వర్క్ జరుగుతుంది. ఏదైనా చిన్న టెక్నికల్ ఇష్యూ వచ్చినా రాత్రికి ఆగిపోద్ది. మరి రేపు సండే వాళ్ళ ఎంప్లాయీస్, మరి అదేవిధంగా సోమవారంకి మంగళవారంకి ఉగాది ఉంది, మంగళవారం ఉగాది. మరి అందులో ఎవరైనా ఉద్యోగులు ఏంటంటే వరుస సెలవులు వచ్చేటప్పుడు మధ్యలో రారు. ఇప్పుడు వరుస సెలవులు వచ్చాయి, శనివారం సెలవు, ఆదివారం సెలవు, మంగళవారం సెలవు, సోమవారం ఒకరోజు సెలవు పెట్టుకుంటే 4 రోజులు. అందువల్ల ఈ గ్యాప్లో టెక్నికల్ టీం ఉండకపోవచ్చు, ఇంకొక సపోర్టర్ ఉండకపోవచ్చు. అందుకే ఈ 4 రోజుల తర్వాత ఉగాది రోజు ఖచ్చితంగా వస్తుంది. నేను ఎప్పుడో చెప్పాను, ఏప్రిల్ 15 లోపు ఇచ్చిస్తే మంచిదే. ఈరోజు ఇచ్చిస్తే మరి మీరు ఉగాది తర్వాత అన్నారు అనకండి, ఇచ్చిస్తే ఇచ్చివచ్చు, దానికేముందండి, అది దగ్గరగా ఉంది. దీనికోసం ఒక ఎస్టిమేషన్ ఇవేమి వద్దు. నేను ఫిబ్రవరి 25వ తేదీన చెప్పానండి, రిజల్ట్ రోజు సాయంత్రం 1:50 అయితే 30 అరౌండ్ ఉంటుంది, 1:100 అయితే 15 నుంచి 20 ఉంటుంది. ఆ వీడియో కూడా మీకు ప్లే చేస్తాను, నేను ప్లే చేసి చూపిస్తాను మీకు. ఎందుకంటే నేను ఎంత స్టాండర్డ్గా రిజల్ట్స్ ఇస్తున్నానో, ఎంత స్టాండర్డ్గా బిట్స్ కూడా అలాగే వస్తాయి. నేను ఎక్స్పెక్ట్ చేసిన బిట్స్ కూడా మొన్న జరిగిన ఎస్ఐ ఎగ్జామినేషన్లో ఎకానమీ, పాలిటీ ప్రింట్ దిగిపోయాయి. అది కావాలంటే మా స్టూడెంట్స్కి తెలుసు, అర్థమవుతుందండి. మరి ఆ ఎస్టిమేషన్ చూపిస్తాను. నెక్స్ట్ ఇదే ఒకటి 1:100 కోసం కూడా మనం ఎంతగా మరి అందరినీ కూడా మోటివేట్ చేసి పోరాటం చేసి ఈ నిరుద్యోగ సంఘాలు వీళ్ళందరూ కూడా చాలా చేశారు కృషి, ఆ యొక్క ఆలోచన కూడా తీసుకొచ్చాం. ఇవన్నీ మీకు తెలిసినవే. ఈ కట్ ఆఫ్ నేను చెప్పాను, ఈ కట్ ఆఫ్ దాటిపోదు సార్, ఇంకా తగ్గితే తగ్గాలి తప్ప పెరగదు. అందరూ ధైర్యంగా ఉండండి. 15 అరౌండే కట్ ఆఫ్ ఉంటుంది, 15 అటు ఇటు ఉంటుంది తప్ప ఎక్కువ ఉండదు, మహా అయితే బిలో 20. క్వశ్చన్స్ డిలీట్ చేసి స్కేలింగ్ లేకపోతే స్కోరింగ్ తగ్గుతుంది, యాడ్ చేస్తే స్కోరింగ్ పెరుగుతుంది, అంతకు మించి ఇంకో మార్గం లేదు. సో దయచేసి మీ అందరూ కూడా సమర్థవంతమైన వాళ్ళు. ఒక చిన్న పరీక్ష పోయినంత మాత్రాన మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి, మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ విజయ సాధనలో భాగంగా మేమందరం కూడా, నేనే కాదు చాలా మెంటర్స్ ఉన్నారు, పాజిటివ్గా మమ్మల్ని ఉపయోగించుకోండి. ఒక కోర్సు గురించి ఎందుకు చెప్తారు సార్ అంటే, కోర్స్ అనేది నా ప్లాట్ఫామ్, తప్పదు. నేను దీనికోసం ఒక ప్లాట్ఫామ్ రెడీ చేశాను. ఎక్కువ మంది స్టూడెంట్లు నా దగ్గరకు వస్తే కదా, మీరు ఆ కోర్సు తీసుకుంటే కదా మిమ్మల్ని లైఫ్ లాంగ్గా నేను తయారు చేయగలను, అందుకు నేను చెప్తుంటాను. ఓకే సార్, ఎనీవే మీరు మేము మీకోసం మేము ఉన్నాం, మీరు మమ్మల్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని లేదా ఈ యూట్యూబ్లో ద్వారా కానీ ఇంకా యాప్ ద్వారా టెలిగ్రామ్ ద్వారా మాకు ఉపయోగించిన మెటీరియల్ కానీ ఏవైనా అందిస్తాం, సూచనలు సలహాలు చేస్తాం. వాటిని ఫాలో అవుతూ మా యొక్క అనుభవాలని, మా యొక్క మేము చదువుకున్న నాలెడ్జ్ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ షేరింగ్ మీకు అందిస్తాం. మెయిన్స్ బాగా చదివి అందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.